పరమ తండ్రికి మహిమ కలుగును గాక. అందరికీ షలోం. దేవాది దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. మార్గము తెలుసుకున్నటువంటి విశ్వాసులు ఎలా ఉన్నారు? మార్గము తప్పిపోయి తిరుగుతున్నటువంటి అవిశ్వాసులు ఎలా ఉన్నారో, తప్పిపోయిన వారిని గురించి ఇక్కడ మనకి ఒక మాట దేవుడు చెప్తున్నాడు. పరమతండ్రి అయినటువంటి దేవాది దేవుడు మనకు తండ్రిగా ఉండి నశించిన దాన్ని వెదికి రక్షించడానికి ఈ లోకానికి తన కుమారుడైనటువంటి మెస్సయ్య వారిని పంపించినట్టుగా మనం చూస్తున్నాం. ఆయన ప్రతి మానవుణ్ణి వెదికి తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకొని వెలబెట్టి జీవితాన్ని త్యాగం చేసి మంచి కాపరిగా ప్రాణం పెట్టినటువంటి ప్రధాన కాపరిగా ఆయన మనల్ని ఎంతగానో నిత్య జీవానికి ఉపయోగపడే బిడ్డలుగా పరిశుద్ధపరిచి అన్ని విషయాల్లో కాపరిగా ఉండి కాపాడుతున్నటువంటి గొప్ప దేవుడు. తప్పిపోయినటువంటి అవిశ్వాసులు ఎవరైతే ఉన్నారో వారిని రక్షించడమే కొరకే ఈ లోకానికి వచ్చారు. దేవుని నమ్ముకొని అవిశ్వాసంలో ఉన్న వారిని సరిచేయడానికే, పరిపూర్ణతలోకి నడిపించడం వరకే మెస్సయ్య వారి లోకానికి వచ్చినట్టే మనకు అర్థమవుతుంది. వెలపెట్టి కొన్నటువంటి ఆ విలువ కలిగినటువంటి రక్తం యొక్క విలువ మనిషి తెలుసుకోలేకపోతున్నాడు. ఆ విలువ, ఆ త్యాగము ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో అప్పుడు ఖచ్చితంగా మన హృదయం అంతా సరవుతుంది, తప్పిపోకుండా దేవుని నామంలో ముందుకు నడుస్తాం. మనం అందరము పరమ తండ్రి అయినటువంటి దేవుణ్ణి ఆరాధించుకుందాం. ఈ లోకంలో తప్పిపోకోకుండా దేవుని మార్గంలోనే వెళ్దాం, నిత్య జీవాన్ని పొందుకుందాం. తండ్రి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.